హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి మీ గోదావరి అమ్మాయిని. సరికొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చేసానండి. మన మా ఊర్లోనే
రాయుడు గారి మిలిటరీ హోటల్ అండి. రాజమండ్రి టు అన్నవరం హైవే మీద ఎంట్రన్స్లో రాజమండ్రి గండేపల్లి మండలం మల్లేపల్లిలోని ఈ హోటల్ ఉన్నదండి. హైవే మీద ఎంట్రన్స్ తగులుతుంది అనమాట. ఈ హోటల్లో ఫేమస్ నాన్ వెజ్, వెజ్ కూడా ఉంటాయి. టేస్ట్కి వస్తే చాలా చాలా బాగుంటాయి. మా ఊరని గొప్ప కాదు, చాలా బాగుంటుందండి ఫుడ్ అయితే మట్టుకి. మేమైతే మటను బిర్యానీ అండ్ మటన్ దాల్చా తీసుకున్నాము. ఇక్కడ ఐటమ్స్ మనకి రోజులను బట్టి ఉంటుందండి. బుధవారం ఒక ఐటెం ఉంటుంది అలా అనమాట. ఇక్కడికి వస్తే మట్టుకే ఖచ్చితంగా ఈ వాటికి వచ్చి ఫుడ్ని ఒకసారి టేస్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలనుకుంటే ఖచ్చితంగా like and share and subscribe చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మా ఊర్లో ఎంత నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇంత వాటిలో మా ఊర్లో చాలామంది సినిమా యాక్టర్లు కూడా వస్తున్నారు. చాలా హ్యాపీ. ఇంకా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Thank you for watching.